Kaleshwaramproject వివాదం రోజు రోజుకు నెలకొంటుంది. ఇప్పటి వరకు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎప్పుడు ఏదో ఒక సమస్యలు కూడా తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యం. ఎప్పుడైతే ఇక్కడ పినాకి చంద్రఘోష్ కమిటీ నివేదికను అప్పగించిందో, ఆరు వందల పేజీల నివేదికను అప్పగించిన తర్వాత దాన్ని సిబిఐకి కూడా ఫార్వర్డ్ చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడాన్ని కూడా ఇక్కడ గమనించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవన్నిటి నేపథ్యంలో కాళేశ్వరం ప్రాజెక్టు వేయడం వల్లనే రైతులకు telangana వ్యాప్తంగా నీరందుతుందన్నటువంటి ఒక విషయాలు కూడా చెప్తున్నారు. ఈ కాళేశ్వరాన్ని ఒక కుట్రపూరితంగా కూల్చేసినటువంటి ఆరోపణలు కూడా బీఆర్ఎస్ నేతలు గతంలో చేశారు, ఇప్పుడు చేస్తున్నారు. కేవలం అదొక కుట్ర కోణంలో అధికారంలోకి రావడం కోసమే ఇవన్నీ ఆలోచనలు చేస్తున్నారు, ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు, దీన్ని పక్కదారి పట్టిస్తున్నారు అనేటువంటి ఒక ఆందోళన మాత్రం వరంగల్ జిల్లాలో నెలకొంది. ప్రస్తుతానికి వరంగల్ ఈస్ట్ నియోజకవర్గంలోని వరంగల్ చౌరస్తాలో కూడా నిరసన కార్యక్రమాన్ని, ధర్నా కార్యక్రమం చేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ రైతు కోసం నీరు కుట్రలకే తీరు అని చెప్పి నీటి కోసం పోరాటం, ఇది మా ప్రాణ స్వాతంత్రం అని చెప్పి అంటున్నారు. ఇక్కడ రేవంత్ కుట్రల దండు, telangana చెప్తుంది గుండు అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్క స్లోగన్స్ చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ నేతలు కూడా దీనిపై తీవ్రంగా స్పందిస్తున్నారు. అనేక పరిణామాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ప్రస్తుతానికి కాళేశ్వరం ప్రాజెక్టే హాట్ టాప్ గా మారుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి వరంగల్ ఈస్ట్ నియోజకవర్గంలో ఇక్కడ ఒక ధర్నా కార్యక్రమం, నిరసన కార్యక్రమం జరుగుతుంది. కాళేశ్వరం రైతుల హక్కు, దాన్ని కాపాడుకోవడం మన కర్తవ్యం అంటూ కూడా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నటువంటి పరిస్థితికి ప్రస్తుతానికి వరంగల్ ఈస్ట్ మాజీ ఎమ్మెల్యే Nannapuneni Narender గారు ఉన్నారు. ఒక్కసారి వారితో మాట్లాడదాం. సార్, ఇప్పటివరకు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా అనేక అంశాలు తెర మీదకి వస్తున్నాయి. వచ్చినటువంటి నేపథ్యంలో కూడా ఇప్పుడు ఇక్కడ దాన్ని సిబిఐకి అప్పగించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడము, అలాగే అంతర్గతంగా కూడా విభేదాలు వస్తున్నటువంటి నేపథ్యాన్ని కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు దీనికి వేదిక అవుతున్నటువంటి పరిస్థితి, ఒక అంతర్గత విభేదాలు కూడా జరిగేటువంటి కుట్రలు జరుగుతున్నాయని చెప్పి బీఆర్ఎస్ కూడా ఆరోపిస్తుంది. దీన్ని ఎట్లా చూస్తున్నారు? అసలు ఏం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీలో?
ముఖ్యంగా ఒకటే ఒక మాటలో చెప్పాలంటే పియు ఘోష్ గారు వాళ్ళ కమిషన్ ఏదైతే ఉందో మేడిగడ్డలో ఆరు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల నష్టం జరిగిందని చెప్పారు. కానీ వీళ్ళ కమిషన్ యొక్క ఖర్చు, వీళ్ళ ఫ్లైట్లు కానీ వీళ్ళ కథ కానీ వ్యవహారం కానీ మూడు కోట్ల రూపాయలు ఖర్చు అయింది. మరి ఇక మొత్తం అయింది ఎంత? మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలకు మేడిగడ్డ నుంచి మొత్తం తొంభై ఆరు వేల కోట్ల ప్రాజెక్టుకు ఆరు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల నష్టం జరిగితే మూడు కోట్లు పియు ఘోష్ కమిషన్కి ఖర్చు పెట్టిళ్ళు, పీసీ ఘోష్కి సంబంధించి. మరి ఇటువంటి పరిస్థితులలో నీకు నష్టం ఎక్కడ జరిగింది? ఎందుకు నిందలేస్తున్నావు? ఎందుకు kcrను బదనాం చేస్తున్నావు? నీ చేతులు దులుపుకొని నువ్వు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సిబిఐకి అప్పచెప్పినావు. నష్టం ఇద్దరు కలిసి దొంగలు దొంగలు, చోటే బాయ్ బడే బాయ్ ఇద్దరు కలిసి ఇవాళ బీజేపీ కాంగ్రెస్ కలిసి kcrను బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నంలో భాగంగానే ఇద్దరు కుమ్ముక్కై ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేయాలి, అంతర్గత కుమ్ములాటలు చేయాలి, అన్ని రకాలుగా నష్టం చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. ఒకటి మాత్రం మేము చెప్తున్నాం, kcr యొక్క చరిత్ర కాలరాయాలంటే మీరు అట్టడుగున పోతారు. కేసీఆర్ను టచ్ చేసినా, కేసీఆర్ను ఆలోచించినా, కేసీఆర్కు నష్టం చేయాలని ప్రయత్నం చేసినా తిరగబడ్డ telangana గుర్తుపెట్టుకో, తిరగబడ్డ telangana already తిరగబడుతుంది. రాబోయే రోజులలో ప్రజలు తిరగబడతారు, రైతులు తిరగబడతారు, కార్మికులు తిరగబడతారు, కర్షకులు తిరగబడతారు. Because of reason నీ అడ్డమైన పరిపాలన, నీ కుట్రలు కుతంత్రాలు ప్రజలను సంక్షోభంలో వాళ్ళ బతుకుదెరువులు పడేయడమే కాకుండా ఇవాళ kcr లాంటి మనిషిని telangana తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి మీద ఈరోజు నువ్వు నిందలేసే ప్రయత్నం చేస్తున్నావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీ అంతు చూస్తాం, బరాబర్గా చెప్తున్నాం. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కాక ప్రజలే తిరగబడతారు. అందుకే చెప్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ telangana నీపై తిరగబడతారు, బీజేపీ కాంగ్రెస్ పై తిరగబడతారని కూడా చెప్పడం జరుగుతున్నది.
ఓకే, నిన్న పీసీ ఘోష్ ఇచ్చినటువంటి కమిషన్కి సంబంధించి కూడా ఆరు వందల పేజీల నివేదిక కూడా ఇక్కడ ప్రభుత్వానికి ఇచ్చిన నేపథ్యంలో ఇక్కడ హరీష్ రావు గారు కూడా భారీ నీటిపారుదల శాఖ మంత్రి మాజీ మంత్రి ఒకటి చెప్పారు, ఏంటంటే ప్రతి లైన్కు కూడా నా దగ్గర సమాధానం ఉంది, ఎక్కడంటే అక్కడ చర్చకు సిద్ధమని చెప్పి అంటున్నారు. మరోవైపు ఇక్కడ మొత్తం కుట్రపూరితంగానే దీన్ని వ్యవహరిస్తున్నారు. ఈ ట్రాప్లో అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక ట్రాప్లో మీరు అంటున్నారు కదా, ట్రాప్లో పడుతున్నారా లేకపోతే దాన్ని పరిరక్షించుకునేటువంటి వ్యవస్థలో ఒక నిర్ణయాత్మకంగా ఒక వ్యూహాత్మకంగా ముందుకెళ్తుందా BRS?
సింపుల్ లాజిక్ పాయింట్ ఏంటంటే, క్యాబినెట్ ఆమోదం పొందే kaleshwaramproject కట్టిల్లు. అదే క్యాబినెట్లో ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడు, ఇప్పుడు కడియం శ్రీహరి ఉన్నాడు, మీకు జూపల్లి కృష్ణారావు ఉన్నాడు, వీళ్ళందరూ కూడా క్యాబినెట్లో ఉన్నారు కదా. ఈటల రాజేందర్ గారు ఉన్నారు, వీళ్ళందరూ క్యాబినెట్లోనే ఉన్నారు కదా. పోచారం శ్రీనివాసరెడ్డి గారు మన ఆయన సభాపతిగా ఉన్నారు. నేనేం చెప్తున్నా అంటే, క్యాబినెట్ ఆమోదం అంటే ఒక్క kcr గారు కాదు, క్యాబినెట్ ఆమోదం మొత్తం క్యాబినెట్లో ఉన్న వాళ్ళందరూ తీసుకున్నటువంటి నిర్ణయం. అది శాస్త్రీయంగా, చట్టబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా నిర్మాణం చేసినటువంటి కాళేశ్వరం. మీకు కాళేశ్వరం నుంచి నీకు అనుమానాలు ఉంటే దాని ఎస్టిమేషన్, దాని కాస్ట్ ఆఫ్ ఎస్టిమేషన్ జరగాలి, అది చేయించండి. కానీ అడ్డమైన కమిషన్లు వేసి అది శాస్త్రీయంగా లేని రిపోర్ట్లను తీసుకొచ్చుకొని అలా కూడా ప్రాపర్గానే ఇచ్చారు. దాంట్లో కూడా ఏమని ఇచ్చారు, దీంట్లో ఆరు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు మాత్రమే నష్టం జరిగిందని కూడా చెప్పడం జరిగింది. మరి అంత స్పష్టంగా చెప్పినప్పుడు నీ సోయి ఎక్కడ పోయింది? ఇవాళ ఆయన తెలివిగా ఏం చెప్తున్నాడంటే, నిన్ననే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు కూడా చాలా క్లిష్టంగా చెప్పారు, చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పారు. ఏమని చెప్పారు? రాష్ట్రం నుంచి కేంద్రం వైపు నెట్టేసిళ్ళు, కేసీఆర్ను ముట్టుకుంటే నేను అగ్గిపాలైపోతా, బదనాం బీజేపీ మీదకి వెళ్ళి చేయాలని. బీజేపీ కూడా తెలివిగా ఏం చేస్తున్నది, బదనాం కేసీ కేసీ బీ ఏది కాంగ్రెస్ మీద చేయాలని. మీరిద్దరు కూడా నేలమట్టం కాబోతున్నారు. kcr జోలికి వస్తున్నారు. మీ దేశవ్యాప్తంగా బీజేపీ, రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ నాశనమయ్యే రోజులు దగ్గర పడ్డాయి. ఎందుకంటే ప్రజలు తిరగబడుతున్నారు, ప్రజలు తిరగబడుతున్నారు. kcr చేసిన మంచేంది, ఇప్పుడు చేసే వాళ్ళు చెడైంది, మీ రాజకీయాలేంది, మీ కుట్రలేంది అన్నది కూడా సుభిక్షంగా సు సుసంపన్నంగా అందరు కూడా ఆలోచిస్తున్నారు.
ఓకే, నిన్న ఇక్కడ telangana జాగృతి అధ్యక్షురాలు కవిత గారు చెప్పారు, kcr ఒక హిమాలయ శిఖరము, అతన్ని టచ్ చేయాలంటే కూడా అనేక ఇబ్బందులు కూడా పడేటువంటి అవకాశం ఉంటుందని చెప్పన్నారు. అట్లాంటప్పుడు సొంత పార్టీ నేతల మీద ఆరోపణలు చేస్తున్నారు, దీన్ని ఎట్లా చూస్తున్నారు?
నేను ఒకటే చెప్తా, kcr గారు ఒక ఎవరెస్ట్ శిఖరం ఖచ్చితం. మా సోదరికి నా అభిప్రాయం ఒకటే చెప్తున్నాను, చాలా నిక్కష్టిగా చెప్తున్నాం. సోదరి, kcr గారు నీ ఒక్కదానికే తండ్రి కాదు, మా అందరు కూడా మాకు మాకు జన్మనీయకుండా కూడా kcr మా అందరు కూడా తండ్రే. అర్థమైందా? నువ్వు రక్తం పంచుకొని పుట్టచ్చు, రక్తం పంచుకోకుండా కూడా మాకందరు కూడా ఈ రాష్ట్రాన్ని telangana తెచ్చిన నాయకుడు, ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పెట్టిన నాయకుడు. కాబట్టి మా బాధ్యత ఉన్నది. ఖచ్చితంగా నువ్వు ఒక్కదానివి కూతురు కావచ్చు, కానీ నాలుగు కోట్ల మంది ప్రజలు ఆయనకు బిడ్డలే, ఆయనకు బిడ్డలే బిడ్డలే బిడ్డలే. కాబట్టి నువ్వు ఏది చెప్పినా, ఇవాళ ఎవరి మీద కామెంట్ చేసినా కానీ నాలుగు కోట్ల మంది ప్రజలను గుర్తుపెట్టుకో. హరీష్ రావు మామూలు వ్యక్తి కాదు, ఆయన కూడా ఒక గొప్ప నాయకుడు. అదేవిధంగా మేము చెప్తున్నాం, సంతోష్ రావు కూడా ఆయన జీవితకాలం సేవ చేసిండు. ఇలా నిందలు వేయకూడదు. అంతర్గతంగా ఉంటే సోదరి చూసుకో, కానీ ఇలా నిందలు వేయడం సరైంది కాదు. నాలుగు కోట్ల మంది ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి అండగా రక్షణగా ఉంటారు. ఎవరు ఒక బీజేపీ, ఒక కాంగ్రెస్, ఇంకెవరు వచ్చినా బీఆర్ఎస్ బలదూరు తొడగొట్టి నిలబడుతుంది ఈ గడ్డ మీద అని చెప్తున్నాం.
ఇక్కడ బీజేపీకి అలాగే కాంగ్రెస్ పార్టీ రెండు కూడా ఒక అంతర్గత వ్యూహంతో వెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయని చెప్పి అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇట్లాంటి పరిస్థితులు కూడా చాలా దారుణమైనటువంటి విషయాలకు దారితీస్తున్న నేపథ్యంలో ఇక్కడ ప్రజా వ్యవస్థను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ పాలన సాగాల్సినటువంటి అవసరం ఉంటుంది. నిన్న కవితకి చేసినటువంటి వ్యాఖ్యల్ని కూడా కొంత ఖండిస్తున్నటువంటి పరిస్థితి. kcr కవిత ఒకటి, అలాగే కేటీఆర్ ఒకరే పిల్లలు కాదు, నాలుగు కోట్ల మంది కూడా telangana పిల్లలు kcr బిడ్డలుగానే భావిస్తున్నారు. కాబట్టి telangana సర్వతోముఖాభివృద్ధి జరగాలంటే kcr అందరి సర్వతోముఖంగా కూడా తను ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి అని చెప్పి అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా హరీష్ రావు మీద అలాగే సంతోష్ మీద చేసినటువంటి వ్యాఖ్యల్ని కూడా ఇక్కడ వెనక్కి తీసుకోవాలన్నటువంటి ఒక సూచనలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పరిణామాలు రాష్ట్రంలో రెండేళ్ల పాలనలో కూడా అనేక వెనుకబాటుతనకు గురవుతున్నటువంటి నేపథ్యంలో కూడా ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ తప్ప మరో ప్రత్యామ్నాయం లేదన్నటువంటి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా kaleshwaramproject మీద కూడా చేస్తున్నటువంటి ఈ ధర్నా నిరసన కార్యక్రమానికి సంబంధించి కూడా పినాకి చంద్రఘోష్ కమిటీ కూడా ఆరు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు మాత్రమే ఇక్కడ నష్టం జరిగింది అంటున్నారు. అందులో మూడు కోట్ల చిల్లరకు పైగా ఇక్కడ వీళ్ళు తిరగడానికే ఖర్చులైనాయి. ఆ లెక్కలు కూడా ఎక్కడికి వెళ్ళాయన్నటువంటి కూడా ఆలోచన చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికైనా ఇక ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం ఉంటుంది. చిత్తశుద్ధి లేని పాలన ప్రజలకు ఎప్పుడైనా నష్టం జరుగుతుంది కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం telangana ప్రజలు అంతా గమనిస్తున్నారు. రెండేళ్ల పాలనలో రాష్ట్రం అగమ్య గోచరంగా మారుతున్నటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఇప్పటికైనా telangana ప్రజలకు ఒక ఆలోచనలు వచ్చినాయి. రాబోయే రోజుల్లో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వానికి గడ్డు కాలమే అన్నటువంటి ఒక హెచ్చరికలు మాత్రం బీఆర్ఎస్ నేతలు చేస్తున్నటువంటి పరిస్థితి. వరంగల్ చౌరస్తా నుండి కెమెరా పర్సన్ వంశీతో వెంకటరత్నం, ఆర్టీవీ వరంగల్.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.